ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకు పుష్పచాపాం అనిమాదివృతూ అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడు యొక్క మార్పు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత అయినటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దానివలన వలన రవికి నీచమంగా రాజయోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని పట్ట గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం లేదా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం కర్కాటక లగ్నము లేదా కర్కాటకం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు మూడవ స్థానంలో శుక్రుడు నీచ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు మూడులో నీచంలో ఉంటాడు దాని తర్వాత నాలుగో స్థానంలోకి వెళ్తాడు అయితే నీచ స్థానంలో ఉన్నంత కాలము కూడా మీరు పరిచయాలు యువతన స్త్రీమూర్తితో పరిచయం ఏర్పడేటప్పుడు ఆ యొక్క పరిచయం స్టార్టింగ్లో బాగున్న తర్వాత తర్వాత ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది కాబట్టి ఈ యొక్క సమయంలో ప్రధానంగా ఒక ఇరవై మూడు రోజులు ఉంటున్నాడు అక్కడ కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే ఏదైనా అగ్రిమెంట్ రాసినప్పుడు అందులో ముఖ్యంగా స్త్రీలతో కలిసి ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కొంతమంది శ్రీమూర్తుల మూలంగానే కొంత స్ట్రెస్ అవ్వడం ఎందుకంటే ఇక్కడ కర్కాటకం వారికి ప్రధానంగా శుక్రుడు పూర్వజన్మ కర్మకారకుడు అవుతున్నాడు గుర్తుపెట్టుకోండి పూర్వజన్మ కర్మకారకుడు అవుతున్నాడు కాబట్టి పూర్వజన్మ కర్మ విధంగా కొంత ఇబ్బంది అనేటువంటిది క్రియేట్ చేస్తూ ఉంటాడు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ మూడ్లో ఉన్నప్పుడు కొంచెం షార్ట్ జర్నీ చేసేటప్పుడు కానివ్వండి అదేవిధంగా అన్నదమ్ములు అక్క చెల్లెళ్లతో ముఖ్యంగా మాట్లాడేటప్పుడు కానివ్వండి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మరి మూడులో నుంచి నాలుగులోకి వెళ్ళిపోతాడు ఈ యొక్క శుక్రుడు పదకొండు నవంబర్ రెండవ తేదీ నుంచి ఎప్పుడైతే అక్కడికి వెళ్తాడో అప్పుడు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగాల్లోని రైతులు భూమిని నమ్ముకొని బ్రతికేటువంటి వారు లేనట్లయితే కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారు తల్లిగారి ప్రాపర్టీ సంబంధించిన విషయం లేదా తల్లిగారి విషయం లేదన్నా కొన్ని శుభ సంబంధించిన వినడం కానివ్వండి ఇటువంటివన్నీ కూడా రవికి నిజమంగా రాజయోగం కలిగింది కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటివి ఏవైనా ఇప్పుడు కొంతమంది చూడండి గవర్నమెంట్ రిలేటెడ్గా కొంత ఈ ఇస్తూ ఉంటుంది కొన్ని కొన్ని ప్రాపర్టీ గృహాలు కానీ అలాట్ చేస్తూ ఉంటుంది అటువంటి వాటికి మీకు యోగ్యవంతంగా ఉండద్దు అలాగే ఏదైనా ఒక ప్రాపర్టీ అమ్మడం ద్వారా ధనయోగం రావడం ఇటువంటివన్నీ కూడా శుక్రుడు నాలుగులోకి వెళ్ళినప్పుడు ఇస్తాడు మీకు ఇక మీరు చేయవలసిన దేవతారాధన ఎక్కువగా మీరు పుష్పాలతో అమ్మవారిని ఒక్కొక్క పుష్పం వేస్తూ ప్రార్థన చేయండి అనే విధాలు బాగుంటుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు ఉచ్చస్థానంలో ఉన్నాడు నీచస్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతుతో కలిసి ఉండడము పాప కర్తర్లో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకడవుతాడు కాకపోతే కుజుడిని తీసుకుంటాం అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్నీ కలిసి రావడము బాగోపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని సుఖ వ్యాధులు రావడం ఇస్తూ ఉంటుంది అయితే ఎవరి జన్మజాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడము అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతు కుజుడు మధ్యలో అప్పుడు కేతు కుజ అంటే మంగళుడికి కేతువుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంట అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవి వచ్చి తప్పులేదు కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రే నమ అనే మంత్రం చేసుకోవడం మేము ఎక్కువగా చేస్తుండాలి అప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది చాలా మంచి చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేసేస్తుంటాం అది స్త్రీశాపం వల్ల జరుగుతూ ఉంటుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకుని ఏదో ఒక యాక్సిడెంట్ సుఖవ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడే కారకుడు గుర్తుపెట్టుకోవడం అంటే వ్యాధులు అనేక అదే విధంగా మూడవది ఏంటంటే పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే లలితాహాస్ నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయైన మహానే మంత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయిన మహానే మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటర్తో కూడా చేయొచ్చు తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటండి లాజిక్ ఏమిటండి అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు శ్రయాసౌక్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా శ్రేయాసౌక్యం అనుభవిస్తున్నాడు అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రేయాసౌకి సంబంధించిన విషయాల్లోని వివాహ జీవితకు సంబంధించిన విషయంలోనే ఇబ్బంది ఇస్తుంది కాబట్టి ఈ శుక్రుడు విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాలేడున్నప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుక్రుడు బాలేడున్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నాము దానివల్ల కూడా ఇబ్బంది ఇబ్బందిస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తూ అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కిందకి పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగా ఉంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి మహాదశ అన్నారంటే యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం కాబట్టి రెమెడీస్ చేసుకోండి అనేది చాలా బాగుంటుంది నమ